కమ్మనైన భాష తెలుగు భాష. ఇటాలియన్ ఆఫ్ the ఈస్ట్గా కీర్తి పొందిన మన తెలుగు భాష వందలేళ్ల నుంచి వాడుకలో ఉంది. ప్రాచీన భాషగా గుర్తింపు పొందింది. తెలుగు భాషను ప్రోత్సహించడానికి, అభివృద్ధికి ఎంతో మంది తోడ్పాటు అందించారు. అయితే ప్రస్తుత వాడుక భాషను మనకందరికీ పరిచయం చేసింది గిడుగు రామ్మూర్తి. ఆయన జయంతితో పాటు తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కథనం.
దేశ భాషలందు తెలుగు లెస్స అని శ్రీకృష్ణదేవరాయలు చెప్పినా, చెయ్యెత్తి జైకొట్టు తెలుగోడా, గతమెంతో ఘనకీర్తి గలవోడా అని వేములపల్లి గీతం ఆలపించినా తెలుగువారి రోమాలు నిక్కపొడుచుకుంటాయి. దేశంలో 22 అధికారిక గుర్తింపు కలిగిన భాషల్లో ఒకటిగా తెలుగు వెలుగొందుతోంది. త్రిలింగాల నుంచి తెలుగు భాష గుర్తింపులోకి వచ్చిందని అంటారు. తెనుగు లేదా తెలుంగు లేదా తెనుంగు అని కూడా పిలుస్తారు. మనం ప్రతి ఏటా ఆగస్టు 29న తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. అలాగే తెలుగు కవి గిడుగు వెంకటరామమూర్తి జయంతి కూడా. తెలుగు భాషకు ఆయన చేసిన సేవలను గౌరవించడానికి ఆయన జయంతి నాడు తెలుగు భాషా దినోత్సవాన్ని నిర్వహిస్తారు. ఈ ఏడాది కవి గిడుగు వెంకటరామమూర్తి 161వ జయంతి. ఆధునిక తెలుగు సాహిత్యానికి వైతాళికులని చెప్పదగ్గ ముగ్గురిలో వీరేశలింగం, గురజాడలతో పాటు గిడుగు కూడా ఒకరు. తెలుగు భాషా బోధన వాడుకలో విప్లవాత్మక మార్పులు తీసుకురావడంలో రామ్మూర్తి కీలక పాత్ర పోషించారు. 20వ శతాబ్దానికి ముందు విద్యా సంస్థల్లో తెలుగు బోధించేదానికి వాడుక భాషకి భిన్నంగా ఉండేది. దీంతో సామాన్య ప్రజలు మాట్లాడే భాష నుంచి విద్యార్థులు చదువుకు సారూప్యత ఉండేది. ఈ వ్యత్యాసం వల్ల వ్యవహారికంలో ఇబ్బందులలో భాష ఎదుగుదలకు ఆటంకం కలిగించింది. గిడుగు వెంకటరామమూర్తి ఈ విషయాన్ని గుర్తించి విద్యకు పునాదిగా మాట్లాడే తెలుగును ఉపయోగించాలని సూచించారు. లిఖిత తెలుగు భాషను మాట్లాడే భాషలో అనుసంధానం చేశారు. మనం రాసే భాష గ్రాంధిక రూపంలో సంక్లిష్టంగా కాకుండా వ్యవహారిక పద్ధతిలో సరళంగా అందరికీ అర్థమయ్యే రీతిలో ఉండాలని సూచించారు. అంతేకాకుండా ఆయన స్వయంగా రాస్తూ తెలుగువారిని వ్యవహారిక భాష వైపు అడుగులు వేయించారు. ఆ విధంగా గిడుగు రామ్మూర్తి వ్యవహారిక భాష అనతి కాలంలోనే ప్రాచుర్యం పొందింది. పండితుల నుంచి పామరుల వరకు అందరూ వ్యవహారిక భాషగా తెలుగు భాష గొప్పతనం నలుదిశలా వ్యాపించేలా తన వంతు కృషి చేశారు. ఆంధ్రప్రదేశ్ అధికారిక భాషా చట్టం 1966లో తెలుగును రాష్ట్ర అధికారిక భాషగా ప్రభుత్వం ప్రకటించింది. తెలుగు రాష్ట్రాలతో పాటు కేంద్రపాలిత ప్రాంతమైన యానాంలోనూ తెలుగును అధికారిక భాషగా గుర్తించారు. ఇక 2008లో కన్నడతో పాటు తెలుగును ప్రాచీన భాషగా గుర్తించారు. హిందీ, బెంగాలీ భాషల తర్వాత దేశంలో అత్యధికులు మాట్లాడే భాష మన తెలుగు. భారతదేశంలోని 6 శాస్త్రీయ భాషల్లో తెలుగు ఒకటిగా ఉంది. తెలుగు భాష ప్రపంచంలోనే అత్యధికంగా వాడే భాషల్లో 14వది. ప్రపంచవ్యాప్తంగా 81 మిలియన్ల మంది తెలుగు మాట్లాడుతున్నారు. అంతర్జాతీయ అక్షర సంఘం 2012లో తెలుగును ప్రపంచంలోని రెండవ ఉత్తమ అద్భుత లిపిగా ఎంపిక చేసింది.
కొరియన్ భాష మొదటి స్థానంలో నిలిచింది. ఇదిలా ఉంటే తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా ప్రధాని మోదీ శుభాకాంక్షలు తెలిపారు. మన్ కీ బాత్ లో మాట్లాడిన ఆయన ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువారికి తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు అని చెప్పారు.
తెలుగు భాషా దివస్ की शुभकामनाएं देता हूं। ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారికి తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు.
తెలుగు భాష సుమధురమైనది, దానిని భావితరాలకు అందించే బాధ్యత మనపై ఉందని తెలుగు విశ్వవిద్యాలయం అధ్యాపకులు తెలిపారు. తెలుగు గొప్పతనాన్ని ప్రపంచానికి మనమే చాటాలన్నారు.
కానీ మన తెలుగు భాష చాలా చక్కనైన భాష, భావ ప్రకటనకి చాలా అనుకూలంగా ఉండే భాష అది. ఆ బాధ్యత కేవలం యువతరం మీదే ఉందా, వాళ్ళు నేర్చుకోవటం లేదా అంటే వాళ్ళు కేవలం ఒక భాషగానే, అంటే ఒక లాంగ్వేజ్, ఫస్ట్ లాంగ్వేజ్ కింద ట్రీట్ చేసి కేవలం పరీక్షలు పాస్ అవ్వడం వరకే ఆలోచిస్తున్నారు దాన్ని. కానీ ఇంట్లో తల్లిదండ్రులు కూడా వాళ్ళని చిన్నప్పటి నుంచి కూడా, ఈ మధ్య ఇళ్లల్లో కూడా అందరూ ఆంగ్లంలో మాట్లాడడం ఒక అలవాటుగా అయిపోయింది. కానీ మనం ఇంట్లో కనుక వాళ్ళకి ఒక తల్లిదండ్రులుగా ఒక బాధ్యత తీసుకొని మనం తెలుగులో మాట్లాడుతూ వాళ్ళకి తెలుగు నేర్పించగలిగితే ఇంట్లోనే వాళ్ళు చక్కగా నేర్చేసుకుంటారు భాష.
తమకు ఆలోచించడానికి ఈ భాష అనేది ఎంత ఆవశ్యకమై ఉంటుంది. ఇది మనం తెలుగు భాషలో అయినప్పుడు మనం ఇంకా చక్కగా వ్యక్తీకరణ చేయగలుగుతాం. అందుకని నిన్న మొన్న చదువుతూనే ఉంటారు, వేరే కంప్యూటర్స్లో అయినా సరే వాళ్ళకి అర్థం కాని విషయాల్ని మనం వాళ్ళ భాషలో కన్నా చెప్పినట్లయితే అది శాస్త్ర విజ్ఞానం. శాస్త్ర విజ్ఞానాన్ని మనం మన భాషలో చెప్పినట్లయితే వాళ్ళకి ఇంకా నేరుగా మనసులకి హత్తుకుంటుంది.
పౌరులకు కాకుండా మన అంతర్జాతీయ అభిముఖంగా మన విద్యార్థుల్ని తెలుగు సాహిత్యం వైపు, తెలుగు సంగీత రచనల వైపు వాళ్ళని మనం శిక్షణ ఇచ్చి.
Bureau report, Doordarshan news.